కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎవరైతే గత 10-15 సంవత్సరాల నుంచి పనిచేసినారో, ఈ మధ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరినారో వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కోసం మీరందరూ కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇందులో మాత్రం పూర్తి సర్వేలో ఏఐసిసి, పిసిసి, ముఖ్యమంత్రి గారు ఏదైతే సర్వే చేపిస్తారో ఆ సర్వేలో ఎవరు ముందంజ ఉంటే రెండిట్లో మ్యాచ్ అయిన వారికి టికెట్ లభిస్తూ ఉంది. అయితే దీంట్లో ఎవ్వరి కూడా ప్రమేయం ఉండదు. నాది కానీ, విజయ్ ఆజాద్ కానీ, కరం కానీ, ఇంకెవరైనా ఉండని, మా ప్రమేయం ఎందులో ఉండదు. కేవలం సర్వేలో పేర్లు వచ్చిన వాళ్ళకే ఇక్కడ అనుకూలత ఉంటుంది. దయచేసి ఆలోచించండి. ప్రజల మధ్యలో ఉండి మీరు పేరు తెచ్చుకుంటేనే మీకు టికెట్ వస్తుందని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తాను. రేపు ఉన్నాయి. ఎవరెవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళ లిస్టు కూడా మేము గాంధీ భవన్కు పంపిస్తాం. గాంధీ భవన్ ద్వారానే, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకొని వెళ్తేనే వాళ్ళ లిస్టుల పేర్లు వస్తాయి. ఖచ్చితంగా ఈడ ఇవాళ అప్లై చేసిన వాళ్ళందరి పేర్లు కొన్ని వార్డులలో మూడు, నాలుగు, ఐదు కాంపిటీషన్ ఉంటాయి, 10 ఉన్నాయి. కొంతమంది కొన్ని వార్డులలో, కోరుట్లలో 10 మంది అప్లై చేసిండ్రు ఒక్కొక్క వార్డు. సో అలాంటి వాడు ఏ వార్డు కా వార్డు 26 మంది, ఒక వార్డులో నలుగురు ఉంటే నలుగురు పేర్లే పోతాయి. అప్లికేషన్ ఉన్న వాళ్ళ పేర్లనే ఇందులో పరిశీలనకు తీసుకోబడుతుందని మీ అందరికీ తెలియజేస్తాం. తర్వాత డేట్ అయిపోయినాక అయ్యో నేను అప్లై చేయలేదు సార్, నాకు టికెట్ అప్లై చేస్తున్నా అంటే మాత్రం కుదరదు.
Sir, sir.